రీఎంట్రీలో బంధాలను దూరం పెట్టిన Bharani. Sreeja Madhuri fight next level కాదు కాదు అంతకు మించి. సంజనకి ఇచ్చి పడేసిన ప్రియ, మర్యాద మనీష్ దెబ్బ అదుర్స్. సుమనన్నలో సింహాన్ని చూసా. Dignity plus decency is equal to Flora Saini. Hi hello నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే, ఇక రీఎంట్రీ ఇచ్చారు మన భరణి గారు. ఆ విషయం తెలిసిందే. ఈ రీఎంట్రీలో భరణి గారు ఎంట్రీతోనే బంధాలు తెగ్గోసుకున్నట్టు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే భరణి ఎంటర్ అవడంతోనే మన దివ్య పరిగెట్టి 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 వెళ్ళి గట్టిగా వాటేసుకుంటుంది. అయినా సరే భరణి రెండు చేతులు వెనక్కి పెట్టుకుని వచ్చాడు. వచ్చిన వెంటనే ఇమాన్యుల్ వైపు చూసి, కట్టప్ప పొడిచేసావు కదా బాహుబలిని, అమరేంద్ర బాహుబలి వచ్చాడు అన్నట్టు చక్కగా చతురతతో మాట్లాడాడు. తర్వాత తనూజ చూసి చూడనట్టు ఊరుకున్నాడు. తర్వాత బంధాలు తెగ్గొట్టుకోవడమే కాదు, సంజనకి దెగ్గొట్టాడు కూడాను భరణి. ఇక శ్రీజ మాధురి ఫైట్ నిన్న మనం చూసాము ఎపిసోడ్లోని. వాళ్ళిద్దరూ వాదోపవాదాలు వచ్చిన వెంటనే మాధురితోనే డిస్కషన్ మొదలుపెట్టింది శ్రీజ. కానీ అంతకు మించి ఫైట్ని మనం చూస్తున్నాము. శ్రీజ ఫైట్ అయితే next level, sorry next level కాదు, అంతకు మించి ఏ వాడు ఉందో చెప్పండి, అలాంటిది మనం చూడబోతున్నాము. ఎందుకంటే ఇంట్లోని మాధురి వాయిస్కి నాయిస్ అంటారో, ఇక రేజింగ్ అంటారో, ఇక దానికి మించి ఇంకేమంటారో, అంతకు మించి అనే పదాలు ఇంకెన్ని ఉన్నాయో అన్ని పెట్టుకోవచ్చు. అలాంటి ఫైటింగ్ని మనం చూడబోతున్నాము. నిన్న చూసిన ఫైటింగ్ జూజుబి, ఈరోజు అసలైన ఫైట్ని మనం చూడబోతున్నాం. మరి ఎడిటింగ్లు ఎంతవరకు ఉంచుతారో, ఎడిటింగ్ లెంగ్త్ ఎక్కువైపోయి కట్ చేస్తారేమో తెలియదు, కానీ ఆ ఫైటింగ్తోనే 4 ఎపిసోడ్లు చేయొచ్చట. అంత ఫైటింగ్ జరిగిందట మాధురికి శ్రీజాకి. ఇక సంజనాకి ఇచ్చి పడేసిన ప్రియా. ప్రియా ఏంటంటే నిన్నటి ఎపిసోడ్లో ప్రియాని చూసాము. ప్రియా వచ్చిన వెంటనే టార్గెట్ సంజనే. సంజన ఏంటంటే బాడీ షేమింగ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే రోలర్ అంటూ ఒక అమ్మాయిని అంటూ అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. నిజం. ఇంకో విషయం ఏంటంటే తొక్కలో కెప్టెన్ ఇట్టటి కొన్ని పదాలు ఆమె అలవోగ్గా అనేస్తుంది. అనేసి సంజన గారు సారీ అని చెప్తుంది. ఇలాంటి విషయాలకు వచ్చేసి ప్రియా వచ్చేసి గట్టిగా ఇచ్చి పడేసింది. ప్రియా ఇచ్చి పడేయడమే కాకుండా తర్వాత కళ్యాణ్కి తను నామినేట్ చేసే రైట్స్ ఇస్తే కళ్యాణ్ రాముని నామినేట్ చేశాడు. ఏదేమైనప్పటికీ మాత్రం సంజనాకి మాత్రం డిఫెన్స్ చేసుకోలేని విధంగా ప్రియా అయితే ఇచ్చి పడేసిందండి. అసలు చూస్తుంటే అనిపిస్తుంది ప్రియా ఈ రకంగా నువ్వు ఉండుంటే ఇప్పుడు కొనసాగుండేదానివి కదా అనిపించిందండి. అంతగా ఇచ్చి పడేసింది సంజనాకి. ఇక సంజనాకి ప్రియ ఒక్కదే కాదండి, suman shetty అన్న ఇచ్చాడండి. నిజంగా suman shetty అన్నలోని సైలెన్స్నే చూసాము, కానీ ఆయన వెనక పెద్ద వైలెన్సే ఉంది. ఆ వైలెన్స్ మామూలు వైలెన్స్ కాదు. అన్నలోని సింహాన్ని చూసా, సుమనన్నలో నిలబడే సింహం, రెండు కాళ్ళతో నిల్చొని రెండు కాళ్ళు పైకెత్తిన సింహాన్ని చూసాం. ఎందుకంటే తన కళ్ళలో చూపు, తన బాడీలో ఎక్స్ప్రెషన్స్, ఇక బా సుమనన్న అది నిజంగా సుమనన్నలో ఒక సింహాన్ని చూపించాలంటే అది ఒక సంజనకే సాధ్యం. రూములో ఇంకెవరూ సుమనన్నలో సింహాన్ని చూపించలేరు. సుమనన్నలో సింహం చూపించాలంటే సంజనే. ఎందుకంటే తను మాట్లాడే విధానం పరిగెట్టి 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 సింహం వేటాడినట్టు సుమనన్న ఎత్తుక్కొని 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 పదాలు, మాటలు, వాక్యాలు, తను చేసిన అవమానాలు ఎత్తుక్కొని మరి గుర్తు తెచ్చుకొని మరి ఇంకా గుర్తు రావాలని గుర్తు తెచ్చుకొని మరి పంజా వేసుడు కొట్టాడండి సుమనన్న సంజన మీదకి. హ్యాట్స్ ఆఫ్ సుమనన్న, వెంట్రుకలు నెక్కబొడిచాయి. ఇక మర్యాద మనీష్ దెబ్బ అదుర్స్. మర్యాద మనీష్ స్ట్రాటజికల్ పర్సన్ అండి. ఎందుకు మిస్ఫైర్ అయిపోయి బయటికి వెళ్ళిపోయాడో కానీ మర్యాద మనీష్ మాత్రం ఒక స్ట్రాటజికల్కి వచ్చాడు. ఎందుకంటే మర్యాద మనీష్ వేసిన దెబ్బ ఎక్కడుందంటే bigg boss పెట్ అనుకున్న తనుజ మీదే పడిందండి. ఎలా పడిందంటే ఆ దెబ్బ bigg boss పెట్టని ఎందుకు అంటున్నానంటే ఆమె ఆడినా ఆట ఆడకపోయినా, ఏడ్చినా, కూర్చున్నా, అసలు ఆ కామెడీ చెయ్యకపోయినా సరే తనకంటూ ఒక ప్రత్యేకత, ప్రత్యేకించి తనకంటూ కేర్ తీసుకున్న బిగ్ బాస్కే హడలు కొట్టించేలా ఇచ్చాడండి మనీష్. ఏంటంటే వచ్చిన వెంటనే మనీషు కళ్యాణ్కి నువ్వు నమ్మక ద్రోహం చేసావు, మాట తప్పావు, నువ్వు చేసింది ఒక ద్రోహం అని చెప్తూ ఇమాన్యుల్కి చేసిన ద్రోహాన్ని ఎత్తి చూపి తనకి కత్తితో పొడిచాడండి. ఆ తర్వాత నెక్స్ట్ ఎవరికి ఇస్తావు నామినేట్ చేసే అధికారం అంటే ఇమాన్యుల్కి ఇచ్చాడు. ఈ దెబ్బతో ఇమాన్యుల్ ఇంకెవ్వరిని నామినేట్ చేయడానికి వీల్లేదు. ఎందుకంటే కళ్యాణ్ని నామినేట్ చేసిందే ఇమాన్యుల్కి ద్రోహం చేసినందుకు. కాబట్టి ఆ ఇమాన్యుల్ తనుజకి ఇచ్చాడండి. అబ్బబ్బబ్బబ్బా, ఎవరు ఇంతవరకు ఇవ్వలేని రేంజ్లో తనుజకి ఇచ్చి పడేశాడండి. అది మర్యాద మనీష్ దెబ్బ అదుర్స్ అక్కడ తగిలింది, ఎక్కడ తగలాలో అక్కడ. ఇక decency plus dignity is equal to Flora Saini. అవునండి, ఫ్లోరా షైనీకి రూమ్లోకి ఎంటర్ అయ్యాక నామినేట్ చేసే రైట్స్ ఇచ్చేటప్పుడు ఫ్లోరా షైనీ ఎంత చక్కగా డిగ్నిటీగా డీసెన్స్గా బిహేవ్ చేసిందంటే, ఇంతకు ముందు కూడా ఫ్లోరాకి ఎవరైనా నామినేట్ చేస్తే ఇదే కదా మీ పాయింట్స్, అంతే కదా, బస్ ఓకే I agree అనేది. ఆ విధంగా ఈ ఎవరు చేసినా సరే తను కూడా ఎవరికైనా నామినేట్ చేసినా లైట్గా మాట్లాడేది. ఇప్పుడు తను నామినేట్ చేసేటప్పుడు రీతును నామినేట్ చేసింది. తన ఇంట్లోకి ఎంటర్ అయిన వెంటనే పరిగెట్టుకొచ్చి కౌగులించుకుని ముద్దులాడేసింది రీతునే. కానీ దాన్ని ఎక్కడా కూడా మైండ్లో పెట్టుకోకుండా తను ఏ లక్ష్యంతో వచ్చిందో ఆ లక్ష్యంతో తను చెప్పాల్సిన పాయింట్స్ ఖచ్చితంగా చెప్పి ఎంతో డీసెంట్గా చెప్పి నామినేట్ చేసింది. రీతు డిఫెన్స్ చేసుకునే ప్రయత్నం చేసినా సరే, ఎంత గట్టిగా అరిచినా సరే, నేను చెప్పాల్సింది చెప్పేశాను, that's enough, నీ వాయి నువ్వు ఇచ్చుకో అంటూ ఎంత డీసెంట్గా బిహేవ్ చేసి డిగ్నిటీగా కత్తి తీసుకొచ్చి నెక్స్ట్ నామినేట్ చేసేది సుమన్కి ఇచ్చింది పవర్. ఆ సుమన్ సంజనాకి చేసుకున్నారు. మొత్తానికి సుమను సంజనాకి నామినేట్ చేసిన తర్వాత హైఫై ఇచ్చి సుమన్ని మరి మెచ్చుకుంది. మొత్తానికి ఏంటంటే dignity and decency, that is Flora Saini. ఇదండి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి. నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా కొట్టండి.